కృతజ్ఞత తల వంచి నాదు జీవము అర్పింతును. లేదేక నీ అర్పింతును, నన్నే నీకు అర్పింతును, నన్నే నీకు. దూరమైతి నీ ప్రేమ మరచి నేరేపితి నీ గాయముల్ దూరమైతి నీ ప్రేమ మరచి నేరేపితి నీ గాయముల్ దూరముగా నిక వెళ్ళజాల కూర్చుండేదా నీ చెంతనే. దూరముగా నిక వెళ్ళజాల కూర్చుండేదా నీ చెంతనే. కృతజ్ఞతన్ తల వంచి నాదు జీవము అర్పింతును. లేదేక నే అర్పింతును, నన్నే నీకు అర్పింతును, నన్నే నీకు. ఆకర్షించే లోకాశలన్నీ లోకమహిమా నడ్డగించు. ఆకర్షించే లోకాశలన్నీ లోకమహిమా అడ్డగించు. కోర్కెలన్నీ క్రీస్తు ప్రేమకై నిక్కముగా త్యాజింతును. కోర్కెలన్నీ క్రీస్తు ప్రేమకై నిక్కముగా త్యాజింతును. కృతజ్ఞతన్ తల వంచి నాదు జీవము అర్పింతును. లేదేక నే అర్పింతును, నన్నే నీకు అర్పింతును, నన్నే నీకు. తరములా నీ ప్రేమ నాకై వర్ణింపను అశక్యము.
తరముల నీ ప్రేమ నాకై వర్ణింపను అశక్యము. నిరంతరము సేవించినాను, తీర్చలేను నీ రుణము. నిరంతరము సేవించినాను, తీర్చలేను నీ రుణము. కృతజ్ఞతన్ తల వంచి నాదు జీవము నర్పింతును. లేదేక నే అర్పింతును నన్నే నీకు, అర్పింతును నన్నే నీకు. చింతించితి గత పాపములకై ఎంతో నేను ఏడ్చుచుంటి. చింతించితి గత పాపములకై ఎంతో నేను ఏడ్చుచుంటి. కృతజ్ఞతతో సమర్పింతున్ బ్రతుకంతయు నీ సేవకై. కృతజ్ఞతతో సమర్పింతున్ బ్రతుకంతయు నీ సేవకై. కృతజ్ఞతన్ తల వంచి నాదు జీవము అర్పింతును. లేదేక నే అర్పింతును నన్నే నీకు, అర్పింతును నన్నే నీకు.
చివరి ప్రార్థన చేసుకుందాం. ఎబినేజర్ ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీ బంగారు పాదములు ఘనమైన స్తోత్రములు. ఈ పరిశుద్ధ దినం ఉదయం ఆరంభం నుంచి ఇప్పటి వరకు తండ్రి మాకు తోడుగా ఉండి మీ ఆత్మతో ప్రభు మమ్మల్ని నడిపింపజేస్తూ ఇప్పటి వరకు తండ్రి దయ ప్రకారం ఆత్మానుసారంగా నడిపింపజేసినందుకు స్తోత్రములు తండ్రి.
వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రభా పేరు పేరున ఆశీర్వదిస్తూ రండి. ఎవరు ఏ అవసరతలో ఉన్నారో, అక్కర్లో ఉన్నారో మాకు తెలియదు, కానీ మీకు తెలుసు. వారి అవసరతలు అక్కర్లు బట్టి కూడా ప్రార్థిస్తున్నాం, సహాయం దయచేయండి. ఈ సమయంలో తండ్రి నీ ఇంటికి అర్పించిన కానుకలు ప్రభా తండ్రి నాయన అవి మహిమార్థంగా వాడబట్టకు సహాయం దయచేయండి. ఎవరైతే ప్రభా అర్పించినారో వారిని ప్రభా పదంతులు ముప్పదంతులు నూరంతులుగా ఫలింపజేయటకు సహాయం దయచేసి కోరుచున్నాం తండ్రి నాయన. ఆ విధంగా ప్రభా ఈ వారం అంతట్లో ప్రభా జరగబో కార్యక్రమంలో కూడా ప్రభా మీరే ఉండి కృప చూపి సహాయం దయచేయమని, అలాగే తండ్రి సండే స్కూల్ పరిచర్యలో కూడా ప్రభా మీ ఆత్మ ద్వారా పిల్లలను నడిపింపజేసినందుకు కూడా స్తోత్రములు తెలియజేస్తూ యేసుక్రీస్తు పుణ్యనామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
త్రుటిల్లకుండా మనల్ని కాపాడుటకు తండ్రి మహిమ ఆనందముతో జోషుగా జీవ పెట్టుటకు శక్తి గల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి ఇప్పుడును ఎల్లవేళలకు సంఘములలో మహిమ ఘనత స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఆమేన్.